నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఉన్నాం. ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయ ఆవరణలో ఈ మొక్కలను దాదాపు ఐదు వందల మొక్కలను మున్సిపల్ మాజీ చైర్మన్ అలాగే స్వాతి జ్యువెలరీస్ అధినేత కాండ్రు శ్రీనివాస్ గారు వారి టీము స్పాన్సర్ చేశారు. నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటుతున్నారు. ఈ వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మొక్కలను మున్సిపల్ మాజీ చైర్మన్ స్వాతి జ్యువెలర్స్ అధినేత కాండ్రు శ్రీనివాస్ గారు స్పాన్సర్ చేశారు. ఎంటీఎంసీ కమిషనర్ ఎస్ అలీం బాషా గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఎంటీఎంసీ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటుతున్నారు. ఎంటీఎంసీ కమిషనర్ ఎస్ అలీం బాషా గారు మొక్క నాటారు. అలాగే మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్ స్వాతి జ్యువెలరీస్ అధినేత కాండ్రు శ్రీనివాస్ గారు, అలాగే ఉద్యానాధికారి రామారావు గారు, ఇంకా నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సాహభరిత వాతావరణంలో మొక్కలు నాటే కార్యక్రమం కొనసాగుతోంది. మంగళగిరి మున్సిపల్ మాజీ chairman Kandru Srinivasarao, M T M C commissioner S Aleem Basha, ఉద్యానాధికారి why Ramarao, ఇంకా నగరపాలక సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడే తెలియజేశారు మున్సిపల్ మాజీ చైర్మన్ కాండ్రు శ్రీనివాస్ గారు తమ స్వాతి జ్యువెలరీ సంస్థ తరఫున రాష్ట్రంలో కోటి మొక్కలు నాటాలనేది లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా తెలియజేశారు. ఇప్పుడు ఎంటీఎంసీ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటుతున్నారు. ఈ కార్యక్రమంలో ఎంటీఎంసీ కమిషనర్ ఎస్ అలీం బాషా, ఇంకా నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కార్యాలయ సిబ్బంది, సచివాలయాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మున్సిపల్ మాజీ చైర్మన్ కాండ్రు శ్రీనివాసరావు తన సహచరులతో మొక్కలు నాటే కార్యక్రమానికి ఇచ్చేశారు. స్వచ్ఛ మంగళగిరి సాధనలో భాగంగా ఎంటీఎంసీ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటుతున్నారు.
M T M C commissioner S Saleem Basha, municipal మాజీ చైర్మన్ కాండ్రు శ్రీనివాస్ గారు, అలాగే ఇతర సభ్యులు పాల్గొన్నారు. T M C commissioner S Saleem Basha, assistant commissioner P Srinivasarao, municipal మాజీ చైర్మన్ కాండ్రు శ్రీనివాస్ గారు, ఇతర అధికారులు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అసిస్టెంట్ కమిషనర్ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాస్ గారు, అలాగే మరో అధికారి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో M T M C commissioner S Saleem Basha, municipal మాజీ చైర్మన్, స్వాతి జ్యువెలరీస్ అధినేత Kandru Srinivasarao, municipal assistant commissioner P Srinivas గారు ఇప్పుడు మొక్క నాటుతున్నారు. ఎంటీఎంసీ అసిస్టెంట్ ఇంజనీర్ ప్రసన్న గారు అలాగే మొక్క నాటుతున్నారు. అలాగే సచివాలయ శానిటరీ సెక్రటరీ శానిటేషన్ సెక్రటరీ హిందూ గారు మొక్క నాటుతున్నారు. అలాగే నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ సలీం బాషా, ఇంకా ఇతర అధికారులు ఉన్నారు. ఇక్కడ నగరపాలక సంస్థ సిబ్బంది ఎంతో ఉత్సాహంగా మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఏఈ ప్రసన్న గారు మొక్క నాటుతున్నారు. అలాగే హిందూ గారు, ఇతర సిబ్బంది మొక్కలు నాటే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ సలీం బాషా గారు, అలాగే మొక్కలు స్పాన్సర్ చేసిన మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్, అలాగే స్వాతి జ్యువెలరీస్ అధినేత కాండ్రు శ్రీనివాస్ గారు ఇచ్చేశారు. అలాగే అసిస్టెంట్ కమిషనర్ పి శ్రీనివాస్ గారు, ఉద్యాన ఏడి వై రామారావు గారు, ఇంకా ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కృష్ణాష్టమి, కృష్ణుడు పుట్టినరోజు సందర్భంగా అందరికీ, మున్సిపాలిటీ స్టాఫ్కి, మంగళగిరి ప్రజానికానికి, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, అట్లనే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ అన్న గారికి, మా మిత్రులందరికీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మా మున్సిపల్ స్టాఫ్ కమిషనర్ గారికి, ప్రతి ఒక్కరికి ఈరోజు శ్రీకృష్ణుడి ఆశీర్వచనం అన్నీ ఉండి బాగుండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన మంగళగిరి పట్టణంలో సస్యశ్యామలంగా ఉండి మొక్కలు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మొక్క నాటండి అని చెప్పి నినాదంతో మేము ముందుకెళ్ళి మా స్వాతి సంస్థల తరపున మా ఫ్రెండ్ మేము అందరం కూడా నెల్లూరులో నిన్న నాటాము. కోటి మొక్కలు పెంచాలని చెప్పేసి అని ఈ అగర్వుడ్డు, శ్రీగంధం, ఎర్రచందనం, మహాగని ఈ నాలుగు మొక్కల్ని మేము మంగళగిరిలో ఈ డివైడర్లో కానీ లోపల కానీ మున్సిపాలిటీ స్థలాల్లో కానీ అమరావతి బాగా అభివృద్ధి చెంది సస్యశ్యామలంగా ఉండి వాతావరణానికి అన్ని అనుకూలించి, మొన్న లాస్ట్ టైం కరోనా ఇబ్బంది పడి వాతావరణంలో చాలా మార్పులు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటండి అనే కార్యక్రమంలో మేము కూడా కలిసి భాగంగా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మేము అందరం కూడా ఇది రెడీ చేసుకొని ప్రతి ఒక్క సాట ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా అన్ని చోట్ల కూడా కార్పొరేషన్ ఏరియాలు అన్నింటిలో చేయాలని ఒక సంకల్పంతో మంగళగిరిలో స్టార్ట్ చేసాం. మంగళగిరిని ఫస్ట్ అభివృద్ధిలోకి ముందు తీసుకొస్తున్న మా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా రానున్న రోజుల్లో అమరావతిలో కూడా ఈ పచ్చదనం అభివృద్ధి చెందడానికి హరిత ఆంధ్రప్రదేశ్ అనే నానంతో ఆ నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి చేయాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరిని కోరుతూ ఈ అవకాశం కల్పించిన కమిషనర్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ముఖ్యంగా మూడవ శనివారం పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా కాండ్రు శ్రీనివాస్ గారు స్వాతి సంస్థల తరఫున మాకు దాదాపు ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్స్ డొనేట్ చేయడం మున్సిపల్ కార్పొరేషన్కి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణలో ఈ నాలుగు వెరైటీస్ సంబంధించిన ప్లాంట్స్, ఒక ఎనిమిది ప్లాంట్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది వీటిని బేసిక్గా సంరక్షించడానికి కాంపౌండ్ వాల్స్ ఉన్న మా మున్సిపల్ లేఅవుట్ ఓపెన్ స్పేసెస్లో వీటిని పెట్టడం జరుగుతుంది. తర్వాత పబ్లిక్ కూడా ఎవరన్నా కావాలంటే డెఫినెట్గా వాళ్ళ ప్లాంట్స్ డిస్ట్రిబ్యూషన్కి స్వాతి సంస్థల దగ్గర నుంచి కాండ్రు శ్రీనివాస్ గారు సపోర్ట్ చేస్తామని చెప్పారు. వారికి మా ఎంటీఎంసీ తరఫు నుంచి ధన్యవాదాలు. ఇప్పుడు ఎంటీఎంసీ పరిధిలో దాదాపు మనం ఈ సంవత్సరం యాభై వేల మొక్కలు నాటాలనుకుంటున్నాం. అందులో ఇప్పుడు దాదాపు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మనకు మెయిన్ రోడ్ కావచ్చు, కొన్ని మనకు నేషనల్ హైవే సర్వీస్ రోడ్ కావచ్చు, ఇవి పెట్టడం జరిగింది. ఇది కాకుండా ఇప్పుడు మనకు బేసిక్గా చెరువులు ఎక్కువగా అభివృద్ధి, లోకేష్ గారి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఈ చెరువులు ఎక్కువగా అభివృద్ధి చేయాలని చెప్పేసి సంకల్పం కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే కాజా చెరువు ఒకటి డెవలప్మెంట్ జరుగుతుంది. అక్కడ ఒక త్రీ థౌజండ్ ప్లాంట్స్ వరకు థిక్ ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటం చెరువు కావచ్చు, తర్వాత దొలకపేట వాటర్ బాడీ కావచ్చు, ఇలా మనం వాటర్ బాడీస్ని ఎక్కువగా ఫోకస్ చేసి రెండు రకాల దానిలో మనకు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే వాటర్, వర్షాకాలంలో వాటర్ రిటెన్షన్ ఒకటి జరుగుతుంది. రెండవది ప్లాంటేషన్ కూడా పెరగడం వల్ల ఎకాలజీ ఎకలాజికల్గా బెనిఫిట్, ఎన్విరాన్మెంట్ వైజ్ మనకు బెనిఫిట్ ఉంటుంది. ఈ రెండు కారణాల వల్ల వీటిని కూడా మనకున్న అవకాశాన్ని ఉపయోగించుకొని రాబోయే కాలంలో చెరువులన్నీ కూడా మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో బాగా డెవలప్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రిజల్ట్స్ రావడానికి ఒక one year one and half year దాకా పడుతుంది అన్ని చెరువులు చేయడాలంటే. కాబట్టి ఇవి ప్రజలు కూడా సహకరించి ఈ గ్రీనరీని పెంపొందించడానికి ఎంటీఎంసీకి సహకారం అందించేందుకు కోరుతున్నాను.
నా పేరు బాపనపల్లి శివరామ్ అండి. ముందుగా స్వాతి జ్యువెలర్స్ సంస్థల తరపున ఈ మొక్కల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా ఆధ్వర్యంలో మొదలుపెట్టడం జరిగింది. ఈ ఇప్పుడు ఇచ్చే ప్లాంటేషన్ అంతా కూడా ఫుల్లీ ఆక్సిజన్ ప్లాంటేషన్ అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ప్లాంటేషన్ అగా ఫర్ సపోజ్ మహోగని వచ్చేటప్పుడు twenty four hours oxygen release చేస్తుంది. ఇలాంటి వాతావరణంలో మనం పెట్టుకుంటే మన సరౌండింగ్స్ కూడా మన కరోనా టైంలో ఏ విధంగా బాధపడ్డారో అందరూ చూసాము. అలాంటిది మన వంతు ఎంతో కొంత సరిచేయడానికి ఆక్సిజన్ ప్లాంట్స్ని ఎక్కువ ప్రిఫర్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీటి ద్వారా నెక్స్ట్ జనరేషన్కి ఆదాయం కూడా రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అన్నీ కూడా ఆక్సిజన్తో పాటు ఆదాయం వచ్చే మొక్కలే మనం ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి కూడా మొక్కల పెంపకంలో ఎంతో ఆసక్తి చూపించేవారు. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.